సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే తెలంగాణ రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే మనకు రానున్న రోజుల్లో ఈశాన్య ఋతుపవనాలు ఎప్పుడెప్పుడు మన రాష్ట్రంలో ప్రవేశించే అవకాశాలుంది, దాని వలన ఏ ఏ ప్రాంతాల్లో రానున్న రోజుల్లో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి వివరంగా మాట్లాడుకుంటామండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. తెలుగు రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం గమనిస్తే బంగాళాఖాతంలో ఎలాంటి అల్పపీడనం లేకపోయినా కానీ మనకేమంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కావచ్చు, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల నుంచి దూరంగా వెళ్ళిపోయిన ఈ యొక్క వాయుగుండం వచ్చేసి ప్రస్తుతానికి అల్పపీడన ప్రాంతంగా మధ్య భారతదేశం మీదుగా స్థిరపడింది. మరోవైపున గుజరాత్ ప్రాంతం నుంచి విడిచిపెట్టి పాకిస్తాన్ వైపుగా మరొక తుఫాన్ అనేది ఆ పక్కకు వెళ్తుంది. సో అంటే మొత్తం మీద తీసుకుంటే మనకు బంగాళాఖాతంలో ఎలాంటి యాక్టివ్ కండిషన్స్ లేవు. సో ప్రస్తుతానికైతే మనకు ఒక కన్వర్జెన్స్ జోన్ మాత్రం ఉంది. ఇలా మనం తీసుకుంటే కోస్తాంధ్ర తెలంగాణ రాష్ట్రంలో అయితే ఒక కన్వర్జెన్స్ జోన్ ఉంది. దాని వలన ఈరోజు మనకు వర్షాలు పడుతుంది. మరొకసారి మనం శాటిలైట్ ఇమేజ్ని ఒకసారి చూసినామంటే అంటే ఉత్తర భారతదేశం మీదుగా మనకు తీవ్రమైన వర్షాలు అనేవి ఇలా హిమాలయ ప్రాంతం మీదుగా వెళ్తుంది. ఇక్కడ ఉన్న మనకు ఇక్కడ కనిపిస్తుంది కదా మన గుజరాత్ పక్కన, గుజరాత్ పక్కన ఉన్నది పాకిస్తాన్ వైపుగా వెళ్తుంది. అలానే కొంచెం తేమ వచ్చేసి మెల్లగా మనకు కోస్తాంధ్ర జిల్లాల్లోకి, రాయలసీమ జిల్లాలోని దక్షిణ భాగాల్లోకి వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోకి కొంచెం తేమ అనేది వస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొంచెం తేమ అనేది ఆల్రెడీ ఉంది. సో ఇది మనకు ప్రస్తుతానికి ఉన్న వాతావరణ పరిస్థితి. ఇప్పుడు మనము రాగల ఇరవై నాలుగు గంటల యొక్క వాతావరణ పరిస్థితి తీసుకుంటే రెండు జోన్స్ మాత్రం నాకు క్లియర్గా కంటికి కనిపిస్తుంది. ఒకటి వచ్చేసి ఈ జోన్, ఈ ప్రాంతము, మరొక్కటి వచ్చేసి ఈ ప్రాంతము. సో ఇప్పుడు రెండే రెండు ప్రాంతాల్లో మనకు వర్షాలు పడుతుంది. ఒకటి ఏంటంటే మనకు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, warangal కావచ్చు, కరీంనగర్ కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ములుగు కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. ఈ జిల్లాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. hyderabad తో పాటుగా hyderabad పక్కనున్న ప్రాంతాలు అంటే మనకు సంగారెడ్డి కావచ్చు, మెదక్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి వికారాబాద్ జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి రంగారెడ్డి జిల్లా కావచ్చు, నారాయణపేట జిల్లా కావచ్చు, జోగులాంబ గద్వాల్ జిల్లా కావచ్చు. ఈ ప్రాంతంలో అక్కడక్కడ మాత్రమే, ఇంక్లూడింగ్ hyderabad నగరంలో కూడా అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. సాయంకాలం లేదా రాత్రి సమయాలలో వర్షాలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. మరోవైపున వచ్చేసి ఆదిలాబాద్ జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, కరీంనగర్ జిల్లా. ఈ జిల్లాల్లో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు ఉంటుంది. మరోవైపున ఆంధ్ర ప్రాంతానికి వస్తే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే ఇంక్లూడింగ్ vijayawadaతో పాటుగా ఎన్టీఆర్, guntur, కృష్ణా, దాంతోపాటుగా వచ్చేసి పల్నాడు జిల్లా, అలానే ప్రకాశం జిల్లాలోని కొన్ని ఉత్తర భాగాలు, దాంతోపాటుగా వచ్చేసి బాపట్ల జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు ఈరోజు సాయంకాలం సమయంలో కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మరోవైపున దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోని ఆనుకోనున్న ప్రాంతాలు, ముఖ్యంగా తిరుపతి జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లాల్లో ఈరోజు సాయంకాలం రాత్రి సమయం లేదా అర్ధరాత్రి లేదా తెల్లవారుజామున అంటే రేపు ఫిఫ్త్ మార్నింగ్ టైమ్స్లో కూడా మనకు ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు తిరుపతి, చిత్తూరు జిల్లాలో కనిపిస్తుంది. ప్రత్యేకించి రాత్రి అర్ధరాత్రి సమయంలో మాత్రం ఎక్కువ ప్రాబబిలిటీ ఆఫ్ రైన్ఫాల్ అనేది తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో అయితే ఉంటుంది. నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని మిగిలిన భాగాలు, రాయలసీమ జిల్లాలోని మిగిలిన భాగాల్లో అక్కడక్కడికి మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఎగ్జాక్ట్గా ఏ పాయింట్ అని చెప్పలేము, కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు ఉంటుంది. సేమ్ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది, కానీ అన్ని ప్రాంతాల్లో పడుతుందా అని మనం చెప్పలేము, కానీ కొన్ని ప్రాంతాలకు మాత్రమే ఉంటుంది. ఇది ఈ రోజుకు వాతావరణ పరిస్థితి. రాగల పది రోజులు కాకపోయినా రాగల ఒక్క వారం వాతావరణ పరిస్థితి మాత్రం తీసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో సమృద్ధిగా వర్షం పడేలాగా ఉంది. సో మొత్తం మీద తీసుకుంటే తూర్పు తెలంగాణ జిల్లాల్లో అత్యధిక వర్షాలనే ఉంటుంది ఈ వారంలో మనకు. అంటే ఈ వారంలో ఏమంటే రానున్న మూడు రోజులు ప్రత్యేకించి తూర్పు తెలంగాణ జిల్లాల్లో బాగా మనకు వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తుంది. మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా రానున్న మూడు రోజులు నాలుగు రోజుల వరకు మంచి వర్షాలు కురిసే అవకాశాలు అయితే అక్కడక్కడ మనకు బాగా కనిపిస్తుంది. అంటే ఇంక్లూడింగ్ మనకు సెంట్రల్ ఏపీ కావచ్చు, గోదావరి జిల్లాల్లో మనకు విస్తారంగా కనిపిస్తుంది. అలానే మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా మనకు ఈ వారంలో అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశాలు కూడా సాయంకాలం రాత్రి సమయాల్లో అయితే కనిపిస్తుంది ఈ వారం ఒక్కటే మనం తీసుకుంటే. దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు ప్రత్యేకించి తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కూడా మనకు విస్తారంగా అంటే భారీ వర్షాలు కూడా ఉండే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. hyderabad నగరంలో వచ్చేసి రోజు మార్చి రోజు లేదా ఈ వారంలో వచ్చేసి అట్లీస్ట్ ఒక రెండు రోజులు కొంచెం మనకు భారీ వర్షాలుగా ఉండే అవకాశాలు కూడా hyderabad నగరంలో కనిపిస్తుంది. పశ్చిమ తెలంగాణ జిల్లాల్లో కూడా మనకు బాగా కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాల్లో అయితే అంతగా కనిపించకపోయినా అక్కడక్కడ మాత్రమే విస్తారంగా ఉండే విధంగా రాయలసీమ జిల్లాల్లో అంటే అంటే ప్రస్తుత వాతావరణ పరిస్థితి అనేది కొనసాగుతుంది. సో ఓవరాల్గా మనం తీసుకుంటే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో అయితే ఈ వారంలో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. కానీ ఈ వర్ష అంటే ఈ వారాన్ని విడిచిపెట్టేసరికి, ఈ వారానికి చివరికి వెళ్ళేసరికి పూర్తి స్థాయిలో ఆంధ్ర వైపుగా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడి ఆంధ్ర వైపుగా వర్షాలు పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. ఇది రెండో వారంలో ఈ విధంగా వాతావరణం ఉంటుంది. రెండో వారంలో పూర్తి స్థాయిలో ఆంధ్రాకి మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో తగ్గుముఖం పడుతుంది. మరి మూడో వారంకి వెళ్ళేసరికి ఏమవుతుంది సిమ్టమ్ అంటే, మూడో వారానికి వెళ్ళేసరికి ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఏమంటే ఈశాన్య ఋతుపవనాలు అనేవి ప్రవేశించేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ప్రత్యేకించి ఇక్కడ తీసుకుంటే ఇది ఈసీఎండబ్ల్యూఎఫ్ ఫోర్కాస్ట్. ఇది ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు పూర్తి స్థాయిలో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో విస్తారంగా మనకు వర్షాలు అనేవి ఈశాన్య ఋతుపవనాల్లో మొదలవుతుంది. తమిళనాడు తీరం వెంబడి మనకేమవుతుందంటే ఒక అల్పపీడన ప్రాంతం మెల్లగా తమిళనాడు మీదుగా వస్తుంది. దానివల్ల వర్షాలు ఉంటుందని ఈసీఎండబ్ల్యూఎఫ్ వెదర్ మోడల్ వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకేం అర్థమైంది అంటే ఈశాన్య ఋతుపవనాలు ఇరవయో తారీఖునికి అటు మూడు రోజులు ఇటు మూడు రోజుల మధ్యలో సెట్ అవుతుంది. అంటే పదిహేడు అక్టోబర్ నుంచి మనకు ఇరవై మూడు అక్టోబర్ మధ్యలో ఏదో ఒక తారీఖుల్లో ఈశాన్య ఋతుపవనాలు ఉండే అవకాశాలు మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది. సో దీనివల్ల మనకి ఏం అర్థం చేసుకోవాలంటే ఈశాన్య ఋతుపవనాలు కేవలం నాలుగే నాలుగు ప్రాంతాలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఒకటి ఏంటంటే కోస్తాంధ్ర జిల్లాలు, ఇంకొకటి ఏంటంటే తమిళనాడులోని కోస్తా భాగాలు, కేరళ రాష్ట్రంలోని కోస్తా భాగాలు, తమిళనాడులోని మిగిలిన భాగాలు. సో ఈ ప్రాంతానికి మాత్రమే ఈశాన్య ఋతుపవనాలు ఉంటుంది. కానీ మన ఆంధ్రాలో తీసుకుంటే ఎక్కడ ఎక్కువ ఈశాన్య ఋతుపవనాల యొక్క ప్రభావం ఉంటుంది అంటే మనకు నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా, ఫస్ట్ తిరుపతి జిల్లా, దాని తర్వాత నెల్లూరు జిల్లా, దాని తర్వాత ప్రకాశం జిల్లాలోని దక్షిణ భాగాలు. ఈ ప్రాంతంలో అత్యధిక వర్షాలు అనేవి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో మనకు నమోదవుతుంది జనరల్గా. ఇన్ జనరల్గా తీసుకుంటే. దాంతోపాటుగా వచ్చి నగరాల వారీగా తీసుకుంటే తిరుపతి నగరంలో అత్యధికంగా మనకు ఈశాన్య ఋతుపవనాలు ఉంటుంది. తిరుపతి నగరం తర్వాత నెల్లూరు నగరం ఉంటుంది. సో ఇలా మనకు ఈశాన్య ఋతుపవనాల యొక్క సీజన్లో వర్షాలు అనేవి జనరల్గా ఇలాంటి యొక్క మోతాదులో పడుతుంది. కానీ వచ్చేసి ఏమంటే ఇప్పుడు మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు తీసుకున్నా కానీ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు తీసుకున్నా కానీ అక్టోబర్ నెలలో కొంచెం అటు ఇటుగా మంచి వర్షాలు పడినా కానీ నవంబర్, డిసెంబర్కి వెళ్ళేసరికి ఇవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. కేవలం దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. ఎక్సెప్షన్లో ఏంటంటే అంటే ఒకవేళ ఒక తుఫాను భయంకరంగా వచ్చి మన రాష్ట్రంలోని మధ్య భాగానికి వెళ్తే తప్ప దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు మాత్రమే లీడింగ్లో ఎప్పుడూ ఉంటుంది. ఇది అండి మొత్తం మీద మనం తీసుకుంటే ఇలాంటి వాతావరణ పరిస్థితి మనం చూస్తాం రానున్న రోజుల్లో. అక్టోబర్ పదిహేడు నుంచి ఇరవై మూడు మధ్యలోనే ఈశాన్య ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనం తీసుకుంటే మూడే మూడు విషయాల గురించి మనం వివరంగా మాట్లాడుకున్నాం. రాగా ఇరవై నాలుగు గంటల్లో తూర్పు తెలంగాణ జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు ఇంక్లూడింగ్ vijayawada, gunturతో సహా మనకు విస్తారంగా భారీ వర్షాలు, భారీ కాకపోయినా కానీ విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా రెండో విషయం ఏంటంటే ఈ వారంలో మనకు ప్రత్యేకించి telangana, ఆంధ్రాలో మనకు విస్తారంగా వర్షాలతో మొదలైనా కానీ ఈ వారం చివరికి వెళ్ళేసరికి telangana నుంచి ఆంధ్రాకి వర్షాలన్నీ షిఫ్ట్ కొడతాయి. దాని తర్వాత telangana రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పడి పూర్తి స్థాయిలో ఆంధ్ర మీద వర్షాల యొక్క ఫోకస్ అనేది ఉండే అవకాశాలు రాగల రోజుల్లో కనిపిస్తుంది. మూడో యొక్క ఇంపార్టెంట్ విషయం, అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈశాన్య ఋతుపవనాలు అనేవి మనకు పదిహేడో తారీఖున నుంచి ఇరవై మూడో తారీఖున మధ్యలో ఏ సమయంలో అయినా మన రాష్ట్రంలో ప్రవేశించే అవకాశాలు అయితే ప్రస్తుతానికి బలంగా కనిపిస్తుంది. దాంతోపాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు అనేవి పదిహేడో తారీఖున తర్వాత నుంచి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర అంటే రెండే రెండు జిల్లాలు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో మాత్రమే విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తుంది.